పశ్చిమ ప్రకాశం ప్రజల చిరకాల స్వప్నం నెరవేరుస్తూ మార్కాపురం నూతన జిల్లాగా ప్రకటించిన నేపథ్యంలో పట్టణంలో పండుగ వాతావరణం నెలకొంది. మార్కాపురం యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన 2K run కార్యక్రమం పట్టణాన్ని ఉత్తేజపరిచింది. సెవెన్ హిల్స్ సెంటర్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు సాగిన ఈ ర్యాలీలో సుమారు 1500 మందికి పైగా విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజా సంఘాల నాయకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సబ్ కలెక్టర్ మరియు పోలీసు ఉన్నతాధికారులతో కలిసి జెండా ఊపి 2K run ప్రారంభించారు. జై చంద్రబాబు, జై కందుల అనే నినాదాలతో పట్టణంలోని నాలుగు మాడవీధులు మారుమోగాయి. విద్యార్థులు, ఉద్యోగుల హర్షధ్వానాల మధ్య సాగిన ఈ రన్ను తిలకించేందుకు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఉద్వేగభరితంగా మాట్లాడారు. వెనుకబడిన పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే తన జీవిత ఆశయమని, జిల్లా ఏర్పాటుతో ఈ ప్రాంత భవిష్యత్తు మారుతోందని అన్నారు. వెలుగొండ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసి సాగు, తాగునీరు అందిస్తామని, పరిశ్రమలను తీసుకువచ్చి యువతకు ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా ఎదగాలని కోరారు. అలాగే యువత మాదక ద్రవ్యాలకు, చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఈరోజు మార్కాపురం ప్రజల ఆకాంక్ష అయినటువంటి మార్కాపురం జిల్లా ఏదైతే నెరవేర్చారో మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి మా ప్రాంత ప్రజలు జీవితాంతం రుణపడి ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు ఆ విజయోత్సవ సభ ర్యాలీ సందర్భంగా 2K run ఉద్యోగస్తుల తరఫున ఈరోజు పెట్టుకోవడం జరిగింది. గత వారం స్టూడెంట్స్ తరఫున పెట్టుకున్నాం. ఈసారి ఉద్యోగస్తులు స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు పాల్గొని ఈ విజయం మన అందరి విజయం, మనం అందరం కూడా చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించి పెట్టాం. మన ప్రాంత ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇక భవిష్యత్తులో కూడా మనం అందరం కష్టపడి పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధికి అందరం కూడా సహకరించుకుందాం. ఒకరికొకరు సహకరించుకొని ఈ ప్రాంత ప్రజలకు కష్టాలంటే ఏంటో లేకుండా చేద్దామనేటువంటి భావనలో మా ఎంప్లాయీస్ అందరూ రావడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.